ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. హాయ్ హాయ్ రమేష్ గారు, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. Thanks అండి. హాయ్ అనూష గారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. బంగారం అనూష, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ లైవ్ చాట్ చేయండి. ఏం చేస్తున్నారు? బయట వర్షంగా ఉంటే బయట వచ్చున్నామండి, లైవ్ చేస్తున్నాం. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. కొత్తగా వచ్చిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇచ్చి లైక్ చాట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి.
ప్లీజ్ కామెంట్ చేయండి. 11 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి లైక్ చాట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. తిన్నారా అందరూ? ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. Please comment. Please comment చేయండి. 11 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి లైక్ చాట్ చేయండి. 5 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. గానా, ఓ హాయ్ గానా గారు. ప్లీజ్ లైక్ ఇచ్చి లైక్ చాట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ కొత్తగా వచ్చింటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తా. ప్లీజ్ కామెంట్ చేయండి. Vamshi hi, sad hi. Please comment చేయండి. హైడ్లో ఉండొద్దు. లైక్ ఇచ్చి లైక్ చాట్ చేయండి ప్లీజ్. వర్షం.